Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం మీరాబాయి అనే కథ చెప్పుకుందాం. పూర్వం మార్వారు దేశంలో రత్నసింహుడనే రాజు ఉండేవాడు. ఆయనకు మీరా అని ఒక కుమార్తె కలిగింది. ఆమె అతి సుకుమారి, అత్యంత సౌందర్యవతి. చాలా చిన్నతనంలోనే ఆమెకు పూర్వపుణ్య సుకృతం చేత గాఢమైన దైవభక్తి ఏర్పడింది. రంగులు వేసిన మట్టి బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఆమెకు ఆ బొమ్మలన్నీ శ్రీకృష్ణుడిలాగే కనిపించేవి. అప్పుడు ఆమెకు అంతులేని ఆనంద పారవశ్యం కలిగేది. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమెలో గల భక్తిభావం కూడా పెరిగి ప్రవహించసాగింది. ప్రపంచమంతా ఒక ఆనంద సాగరంలాగాను కృష్ణ ప్రేమతో నిండిందిగాను ఆమెకు తోచేది. భక్తి పారవస్యంలో ఆమె నోటి వెంట అద్భుతమైన పాటలు వచ్చేవి. ఈ పాటలన్నీ చక్కటి భావాలతో పాటు ముచ్చటైన కవిత్వాన్ని కూడా కలిగి ఉండేవి. మీరాకు పెళ్ళీడు కూడా వచ్చేసింది. తల్లిదండ్రులు తమ పెళ్లికి ప్రయత్నాలు చేస్తున్నారని తెలియగానే ఆమె ఆనందించడానికి బదులు విచార సముద్రంలో మునిగిపోయింది. ఆమె తన జీవితం యావత్తు భగవత్ సంకీర్తనకే వినియోగించుకోవాలనుకున్నది. కానీ సంసార సముద్రంలో మునిగి తేలడం ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళింది. అమ్మ, దయచేసి నా మాటని కొంచెం విను. మానవ జన్మ చరితార్థం కావడానికి భగవంతుడి ఆరాధన తప్ప మరొక మార్గం లేదు. దుఃఖమయమైన సంసార కూపంలో పడిపోయి భగవంతుణ్ణి మర్చిపోవడం తగని పని. అందుచేత నా మీద దయ ఉంచు, నాకు పెళ్లి చేయవద్దు అని బతిమాలింది. ఈ మాటలు విని మీరా తల్లి నిర్ఘాంతపోయింది. తన కుమార్తె ఎప్పుడూ భగవద్ భగవద్ధ్యానంలో మునిగి ఉండడం ఆమెకు తెలుసు. అందులో తప్పేమీ లేదు కదా అని ఆమె ఊరుకుంది. కానీ తన కూతురి భక్తి ముదిరి పిచ్చిలో పడుతుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఏంటా మాటలు మీరా, పెళ్లి వద్దంటావ్? పెళ్ళంటే ఏంటో నీకు తెలుసా? ఆ విషయాలు పెద్దవాళ్ళని చూస్తాం, మేము చెప్పినట్లు నడుచుకోవడమే నీ వంతు అని ఆమె మీరాను గట్టిగా మందలించింది. చేసేది లేక మీరా పెళ్లికి తల వంచింది. తన హృదయాన్ని తన తన తల్లిదండ్రులు అర్థం చేసుకోలేరని ఆమె గ్రహించింది. పెళ్లి అయినా కాకపోయినా తన జీవితం భగవత్ చింతనకే అంకితం కావాలని ఆమె తన మనసులో నిశ్చయం చేసుకుంది. ఆమె అదేవిధంగా భగవంతుని వద్ద ప్రమాణం కూడా తీసుకుంది.
తర్వాత కొద్ది కాలానికే ఆమెకు వివాహం జరిగిపోయింది. మేవారు రాణా అయిన కుమార భోజరాజుకిచ్చి మీరాను వివాహం చేశారు. ఆ సమయంలో మేవారుకు చిత్తూరు రాజధాని. మార్వారు, జయవూరు మొదలైన రాజపుత్ర సంస్థానాలన్నిటిలోకి అప్పట్లో మేవారు అత్యుత్తమమైనది. అలాంటి సంస్థానానికి ఇహసుఖాల మీద ఏమాత్రం కోరిక లేని మీరా రాణి అయింది. రాణా కూడా కవిత్వంలో ఆసక్తి గలవాడే. అతను కూడా పాటలు రచించేవాడు. భార్యాభర్తలిద్దరూ కొంతకాలం పాటు కవిత్వానందంలో మునిగిపోయారు. మీరాకు రోజులు చాలా ఆనందంగా గడిచాయి. కానీ రాను రాను ఇద్దరి కవిత్వాలలోనూ చాలా తేడా కనిపించసాగింది. భగవంతుణ్ణి కీర్తించడం తప్ప మీరా పాటల్లో మరొక విషయం ఉండేది కాదు. కుమారభోజుడు అలా కాకుండా కీర్తిని గురించి, విజయాలను గురించి, ప్రపంచ సుఖాలలో గల ఆనందాల గురించి పాటలు రాసేవాడు. మీరా ప్రవర్తనలో కూడా రాణాకు మార్పు కనిపించింది. ఆమె క్రమంగా రాజవైభోగాల నుంచి తప్పుకోసాగింది. విలువైన ఆభరణాలు, దుస్తులు విసర్జించింది. హంసతూలికా తల్పాలు విడనాడింది. నారచీరలు కట్టుకొని నేల మీద జింకతోలు పరుచుకొని దానిపై పడుకోసాగింది. తన చెలికత్తెలను, దాసీలను తన చుట్టూ చేర్చి వారికి తన పాటలు నేర్పి తాను పాడుతుంటే వారు తన వెంట పాడేలా చేసింది. అప్పటికీ ఆమె ఆనందం పూర్తి కాలేదు. రాజభవనం కూడా నుయ్యిలాంటిదే. ప్రపంచం విశాలమైనది. భగవత్కీర్తన చేసి ఆనందించి తరించదగిన వాళ్ళు ప్రపంచంలో లక్షోపలకలున్నారు. వారందరికీ తన పాటలు వినిపించాలి, వారి చేత వాటిని పాడించాలి అని అనుకుంది. ఒకరోజు ఆమె కృష్ణాలయానికి వెళ్ళింది. అక్కడ శ్రీకృష్ణుని విగ్రహం ముందు ఎంతోసేపు నృత్యం చేస్తూ తన పాటలు పాడి భక్తి తన్మయత్వంతో స్పృహ తప్పి పడిపోయింది. తీరా తిరిగి వచ్చాక మీరా పూర్తిగా మారిపోయింది. భగవంతుని అంశ ఆమెలో ప్రవేశించినట్టయింది. అది మొదలుకొని ఆమె రోజు అదే దేవాలయానికి వెళ్ళసాగింది. అక్కడ ఆమె తన కోకిల కంఠంతో పాడే అద్భుతమైన భగవత్కీర్తనలు వినడానికి దేశం నలుమూలల నుంచి జనం వచ్చి తన్మయులు కాసాగారు. వారిలో అనేక మంది సమస్తాన్ని త్యజించి భక్తులైపోయారు. కాలక్రమేణా మీరాబాయి కీర్తి ఢిల్లీలో ఉండే అక్బర్ బాదుషా చెవుల్లో పడింది. ఎవ్వరిలో ఏ గొప్పతనం ఉన్నా ఆనందించగల ఉదారుడు అక్బరు. మేవారు మహారాణి పాడే అమోఘమైన గీతాలను గురించి విని ఆయనకు వాటిని స్వయంగా వినాలని తీవ్రమైన కోరిక కలిగింది.
తనకు ఇలాంటి కోరిక ఉన్నదని తెలిస్తే రాజపుత్రులు అవమానంగా భావించి కయ్యానికి కాలు దువ్వుతారు. అందుచేత అక్బర్ పాదుషా తన ఆస్థాన గాయకుడైన తాన్సేనుతో ఈ విషయం చెప్పి ఆయన సలహా అడిగాడు. తమరు బైరాగి దుస్తులు ధరించారంటే ఒకరి అనుమతి అవసరం లేకుండానే మీ కోరికను నెరవేర్చుకోవచ్చు అన్నాడు తాన్సేన్. ఇద్దరు కాషాయ వస్త్రాలు ధరించి మేవారుకు వెళ్లారు. కృష్ణాలయం బయట నిలబడి లోపల పాడుతున్న మీరా పాటలు ఆలకించారు. మీరా పాడుతున్న పాటలు వింటుంటే అక్బరుకు మతిపోయినట్లయింది. ఆయన మీరా పాదాల మీద పడ్డాడు. తల్లి, నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించు అన్నాడు. నాయన, ఎల్లప్పుడూ హరిధ్యానం చేస్తూ నిష్కల్మషమైన జీవితం గడుపు అని మీరా ఆదేశించింది. అక్బరు తన మెడ నుంచి ఒక రత్నహారం తీసి మీరా పాదాల వద్ద పెట్టి స్వీకరించమని కోరాడు. బైరాగివాడి వద్ద అంతటి విలువైన హారం ఉండడం చూసి మీరా నిర్ఘాంతపోయింది. నాయన, నీకిది ఎలా దొరికింది? నువ్వు చూడడానికి తాపసిలాగున్నావు కదా అని అడిగింది. అమ్మ, నేను యమునలో స్నానం చేస్తుంటే ఇది దొరికింది. తాపసిని గనుక నాకు దీంతో పనిలేదు. దాన్ని నీ కృష్ణుడికి సమర్పించుకుంటున్నాను అన్నాడు అక్బర్. మీరా హారాన్ని ఎత్తి కృష్ణ విగ్రహం మెడలో అలంకరించింది. అసలే రాణాకు తన భార్య ధోరణి ఏమాత్రం నచ్చలేదు. ఆమె ప్రవర్తన మేవారు మహారాణి అయిన మనిషికి ఉచితమైనది కాదని ఆయన అభిప్రాయం. దీనికి తగ్గట్టుగా ఆయనకు ఆ రత్నహారం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ రత్నహారాన్ని స్వయంగా తెప్పించి పరీక్షించాడు. దాని ఖరీదు పది లక్షలకు తక్కువ ఉండదు. ఇంతటి ఖరీదైన కానుక ఎవరు ఇవ్వగలరు? రాణా ఆస్థానంలో ఒకడు ఈ హారాన్ని అక్బరు పాదుషా కొనగా తను స్వయంగా చూసినట్టు సాక్ష్యం చెప్పాడు. రాణా వేగుల వాళ్లను నియోగించి తన భార్యకు ఆ రత్నహారం ఇచ్చిపోయిన వాడు ఢిల్లీ పాదుషా అక్బరే అని తెలుసుకొని అవమానంతో కుంగిపోయాడు. మీరా మేవారు రాజ్యానికే కళంకం తెచ్చింది. ఆమెను చంపమని రాణా ఉత్తర్విచ్చాడు. కానీ ఆమెను చంపేవారెవరు? ఎంత డబ్బిస్తామన్నప్పటికీ ఒక్కడు కూడా ఆ పని చెయ్యడానికి ముందుకు రాలేదు. మీరా పవిత్రత ముందు రాణా ఆజ్ఞ ఏపాటిది? రాణా ఆమెను చంపించలేక ఒక చీకటి కొట్టులో నిర్బంధించాడు. ఇందుకు మీరా కొంచెం కూడా విచారించలేదు.
చీకటి కొట్టు ఆమె ఆనందాన్ని కొంచెం కూడా తగ్గించలేకపోయింది. అయితే రాణాకు మీరా బతికి ఉండడమే కంటకంగా ఉంది. ఆమెకు ఒక గిన్నెలో విషం పంపాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ మీరా ఆ విషాన్ని తాగేసింది. విషం ఆమెను ఏమీ చెయ్యలేకపోయింది. రెండోసారి రాణా ఆమెకు ఒక పెట్టెలో విషసర్పాన్ని పెట్టి చంద్రహారం అనే మిష మీద పంపాడు. పెట్టె తెరవగానే పాము బుసలు కొడుతూ వచ్చి మీరాను కాటు వేసింది. మీరా నిశ్చలంగా ఆ పామును ఎత్తి తన మెడలో వేసుకుంది. మీరా చావడానికి తాను చేసిన రెండు ప్రయత్నాలు వృధా అయిపోవడం చూసి, నువ్వు ఆత్మహత్య చేసుకో, ఇది నా ఆజ్ఞ అని వర్తమానం పంపాడు. మీరా తన భర్తను చివరిసారిగా ఒక్కసారి చూడాలని కోరింది. కానీ రాణా సమ్మతించలేదు. సరే, ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పింది మీరా. ఆమెను విడుదల చేశారు. అయితే పట్టపగలు ఆత్మహత్య చేసుకోవడానికి వీలు పడదు. ఆమెను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్న వాళ్ళు నగరంలో వేల సంఖ్యలో ఉన్నారు. అందుకే ఆమె అర్ధరాత్రి అంధకారంలో పడి ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆమె అందులో దూకేసింది. ఆ క్షణంలో ఆమె మనస్సు భగవంతుడి మీదనే ఉంది. నీటిలో మునిగాక ఆమె ఎదుట ఏదో వెలుగుతున్నట్లు అనిపించింది. ఆమె చెవిలో ఎవరో ఇలా చెప్పినట్లు అనిపించింది. నీ భర్త ఆజ్ఞానుసారం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు. ఇక నుంచి నీకు మరొక జన్మ లభిస్తుంది. నువ్వు వెంటనే వెళ్ళు, ప్రజల్లో భగవద్భక్తిని ప్రచారం చేసి వారిని తరింపజేయి, వారిని ముక్తి మార్గంలో నడిపించు అని వినిపించింది. కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒడ్డు మీద పడుకుని ఉన్నట్టు స్పష్టమైంది. కానీ ఆ ప్రదేశం ఆమె నదిలో దూకిన చోటు కాదు. చీకటి కూడా లేదు. సూర్యుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. నదిలో పడ్డాక తాను చూసిన వెలుగు కాని విన్న మాటలు కాని ఆమె మరువలేదు. ఆమె అక్కడి నుంచి లేచి పాడుకుంటూ పొలాల మధ్యగా బయలుదేరింది. మీరా కొంత దూరం వెళ్ళేసరికి కొందరు గొడ్ల కాపరి పిల్లలు కనిపించారు. ఆమె వారిని బృందావనానికి దారి అడిగింది. ఆ కుర్రవాళ్లు ఆమెకు తాగడానికి పాలిచ్చారు. బృందావనానికి దారి చెప్పారు. కొంత కొంత దూరం ఆమెను సాగనంపారు. ఆమె అనేక గ్రామాల మీదుగా తన పాటలు పాడుకుంటూ పోతుంటే జనం గుంపులు గుంపులుగా ఆమె వద్దకు చేరి తన్మయత్వంలో మునిగిపోయారు. వారిలో కొందరు భక్త పరవశులై ఇల్లు వాకిలి మరిచిపోయి ఆమె వెంట బయలుదేరారు. ఇలాంటి వారందరినీ వెంట పెట్టుకుని మీరా బృందావనాన్ని చేరుకుంది. బృందావనంలో రూపగోసాయి అనే తపస్వి ఉన్నాడు. ఆయనకు ఆడవాళ్ళన్నా బంగారమన్నా అమితమైన కోపం. ఈ రెండిటిని దగ్గర చేరనిచ్చినవాడు అస్సలు మోక్షం సాధించలేడని ఆయన అంటూ ఉండేవాడు.
మీరాకు రూపగోసాయి గురించి తెలిసింది. ఆమె ఆయనకు, బాబు, బృందావనంలో శ్రీకృష్ణుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన వారందరూ గోపికలు. నువ్వు పురుషుడివైనట్లయితే ఇక్కడ ఉండడం గొప్ప అపచారం, కనుక వెంటనే వెళ్ళిపో అని సందేశం పంపింది. ఈ బోధన విని రూపగోసాయి చాలా ఆనందించాడు. ఆమెను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. అది మొదలుకొని ఆ ఇద్దరు ఒకరికొకరు గురువుగా ఉంటూ తత్వబోధ చేసుకున్నారు. మీరాబాయి పాటలు పాడడం మానలేదు. ఆమె పాటలు దేశమంతటా వ్యాపించాయి. చిత్తూరులో ఆబాల గోపాలము ఆమె పాటలు పాడడం చూసి రాణా మొదట మండిపడ్డాడు. కానీ తరువాత పశ్చాత్తాపడ్డాడు. తన సామ్రాజ్యం చాలా చిన్నది. ఆమె అంతకంటే పెద్ద సామ్రాజ్యానికి రాణి. ఆమె ముందు తానంతటివాడు. చిత్తూరు నుంచి ప్రజలు తండోపతండాలుగా బృందావనానికి వెళ్ళారు. మీరా దర్శనం చేసుకొని వస్తూ ఉండడం చూసి రాణా కూడా బయలుదేరాడు. ఆయన సామాన్య దుస్తులు ధరించి ఒంటరిగా ప్రయాణం చేసి బృందావనం చేరుకున్నాడు. మీరా నిత్యము పాడే గుడి వద్దకు వెళ్ళి భిక్షాందేహి అని కేకపెట్టాడు. నేనే భిక్షురాలిని బాబు, ఆశీసులు తప్ప నీకివ్వడానికి నా దగ్గర ఇంకేమీ లేదు అన్నది మీరా. నాకు మీ వల్ల ఒక సహాయం కావాలి, కాదనకుండా చేయగలరు అన్నాడు రాణా. ఏమిటా సహాయం అని అన్నది మీరా. నన్ను క్షమించడం అంటూ రాణా తాను ధరించిన వేషాన్ని తీసివేశాడు. తన భర్తను చూసి మీరా పరమానందభరితురాలైంది. ఆమె హృదయంలో భర్త మీద లేశమంత కూడా ఆగ్రహం లేదు. ఆమె తిరిగి రాణా వెంట చిత్తూరుకు తిరిగి వచ్చింది. ఆ రోజు మొదలుకొని ఆమె తన జీవితకాలమంతా ఏడాదికి ఆరు మాసాలు చిత్తూరులోను, ఆరు మాసాలు బృందావనంలోనూ గడిపింది. మీరాబాయి నాలుగు వందల ఏళ్ల క్రితం జీవించింది. కానీ ఆమె పాటలు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జీవించే ఉంటాయి. వాటిని విని కోట్ల కొద్దీ ప్రజలు తన్మయత్వం పొందారు. ఇంకా ఎన్నో కోట్ల మంది రానున్న సంవత్సరాల్లో పొందుతారు కూడా. ఆ విధంగా మీరాదేవి తన జీవితాన్ని చాలా గొప్పగా జీవించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.